సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా konaseematirumala vadapalli ఆలయాన్ని ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంటకు అర్చకులు మూసివేశారు. ఈ సందర్భంగా అర్చకులు శ్రీనివాస్ మాట్లాడుతూ సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా ఆలయాన్ని మూసివేయడం జరిగిందని, తిరిగి సంప్రోక్షణ అనంతరం సోమవారం ఉదయం ఏడు గంటలకు స్వామివారి ఆలయాన్ని తెరవడం జరుగుతుందని తెలిపారు. చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషములకు మొదలై ఉదయం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషములకు ముగుస్తుందని భక్తులందరూ ఈ అంశాన్ని గ్రహించాలని తెలిపారు.
konaseematirumala vadapalli క్షేత్రం ఏడు వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం యొక్క స్వామివారి యొక్క సన్నిధానంలో ఈరోజు గ్రహణం సందర్భంగా స్వామివారి ఆలయం మరికొంతసేపట్లో ఒంటి గంటకి ఒంటి గంటన్నరకి స్వామివారి ఆలయం మూసివేయబడుతుంది. రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి గ్రహణ ప్రారంభకాలం. ఒంటి గంట యాభై ఆరు నిమిషాలకు గ్రహణం స్పర్శకాలంగా తెలుపబడుతుంది. గ్రహణానంతరం స్వామివారి ఆలయం సంప్రోక్షణ, మహాసంప్రోక్షణ, ఆలయం సంప్రోక్షణ అనంతరం స్వామివారి యొక్క సర్వదర్శనాలుగా ఏర్పాటు చేయబడుతుంది. ఓం నమో వెంకటేశాయ.